ఇప్పుడు ఎగ్జామ్ జరిగేటప్పుడు పక్కన డిస్టర్బ్ చేస్తూ రాశారు సార్. అది ఒక్కసారి రెండు సార్లు అయితే అది క్యాజువల్, దాని మనగా పరిగణ తీసుకోలేం. కానీ చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసా అలాగే అడిగి రాసుకున్నారు. తర్వాత ఇంజనీర్ అనేవాడు ఎగ్జామ్ సెంటర్లో లేరు సార్ అసలు అతను.
ఓహో! అసల
అతను కూడా చాలా వేరుగా వచ్చాడు, అప్పుడప్పుడు వచ్చాడు, వెళ్ళిపోయాడు అంతే.
ఓకే. ఓకే.
ఆ తర్వాత వీళ్ళు పదే పదే వాష్రూమ్కి వెళ్ళి అడిగి రాసుకున్నారు సార్ క్వశ్చన్స్
ఓకే. ఓకే.
డిస్కస్ చేసి రాసుకున్నారు. కొంతమంది మొబైల్ పెట్టి కూడా రాసుకున్నారు.
మరి మీరు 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 వాష్‌రూమ్‌కెళ్లారా? మీరు వాష్‌రూమ్‌కెళ్ళి వాళ్ళు వాళ్ళేం చేస్తున్నారనేది చెక్ చేసారా ఏమన్నా?
మా ఫ్రెండ్స్ వెళ్ళారు సార్, మా ఫ్రెండ్స్ చూశారు సార్
ఆ! ఏం చేస్తున్నారంట వాష్‌రూమ్‌లో?
వాష్రూమ్ సార్. కొంతమంది క్వశ్చన్స్ ఏంటది మన హాల్ టికెట్ బ్యాక్ సైడ్ రాసుకొని కొంతమందికి ఇచ్చారు సార్.
అంటే ఇప్పుడు ఇండివిడ్యువల్‌గా ఎళ్లారా? లేకపోతే వాళ్ళు గ్రూప్‌గా ఎళ్లారా?
ఇప్పుడు ఒక రూమ్లో ఒకళ్ళు ఒకసారి పంపిస్తే తప్పలేదు కదా సార్. ఒకే రూమ్లో నలుగురు ఐదుగురు వెళ్ళారంటే తప్పే కదా సార్. ఇది
ఆ! ఆ! అంటే ఆహా! ఒకేసారెళ్లారు.
ఒకేసారి వెళ్ళారు సార్. మరి ఒకేసారి వెళ్ళకపోతే అలా అలా అడిగి వస్తున్నారు సార్ వీళ్ళు.
ఓహ్! అది అదైతే ఏదో తేడా ఉందండి పక్కాగా.
అవును సార్.
హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు ఒకళ్ళని పంపిస్తారు. వాళ్ళొచ్చిన తర్వాత ఒక కొంత టైం ఆగిన తర్వాత పంపిస్తారు పంపిస్తే. వాళ్ళొచ్చిన తర్వాత. అలా కాకుండా ఈళ్ళేంటి గుంపులు గుంపులుగెళ్లారా?
ఇక్కడ సార్ కైలాసకి ఇప్పుడు మనకి ఏమంటారు సార్ దాన్ని, రుషికొండ దగ్గర గాయత్రి విద్యా పరిషత్ ఉంది sir exam centre.
Okay. Okay అండి. ఆ!
ఆ ఎగ్జామ్ సెంటర్లో ఒక వ్యక్తి రెండు సార్లు డిస్కస్ చేసి అనేసి ఇంజనీర్ కోపం వచ్చి అడిగాడు, ఈసారి నువ్వు అలా చేస్తే హాల్ టికెట్ తీసుకుని పంపించేస్తున్నట్టు అంటే అదే విధంగా తన పని మీద రాస్తున్నాడు మళ్ళీ.
ఆ!
మరి అప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా సార్.
అవును. అవునులెండి. ఆ!
అలాంటివి చాలా జరిగాయి సార్.
ఓకే. ఓకే అండి. అంటే కాదు నేనేమడుగుతున్నానంటే ఇప్పుడు ఆహ్, మామూలుగా ఇప్పుడు ఒక నలుగురు, ఐదుగురు కలిసి వాష్‌రూమ్‌కెళ్లారు అంతేనా ఒకేసారి?
అవును సార్, అవును సార్.
ఓహ్! అది పెద్ద ఇష్యూయేనండి అయితే. అసలు ఇన్వి అసలు అసలు ఇన్విజిలేటరే లేరు.
పబ్లిష్ సార్ సార్ మేము కానిస్టేబుల్ ఎగ్జామ్కి వెళ్తే కనీసం వాష్రూమ్ పంపించలేదు సార్ మమ్మల్ని. ఆఫ్లైన్ ఎగ్జామ్ అది, ఆఫ్లైన్ ఆన్లైన్ కాదు.
హుహు. మిమ్మల్ని పంపించలా.
మేము పంపించలేదు సార్. నేను అక్కడ విద్య ప్రిజం కాలేజీలో రాసిన వైజాగ్లో కానిస్టేబుల్ ఎగ్జామ్.
ఓకే.
అలా అలా అవ్వదమ్మా, వా ఎగ్జామ్ రాసిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళాక అవ్వదు, ముందే క్లియర్ చేసుకోవాలి అన్నారు ఆయన.
ఆహా!
సార్ కొంచెం అర్జెంట్ సార్, కొంచెం కొంచెం ఆలోచించండి సార్, ఎలా సార్ ఆపుకుంటాము
ఇప్పుడు ఇప్పుడు ఇది ఎక్కడండి జరిగింది? ఏ సెంటర్‌లో జరిగింది ఇది కరెక్ట్‌గా?
సార్. ఒకటి ఎన్ఎస్ఆర్ఐటి
ఎన్ఎస్ఆర్ఐటి. ఆ! ఓకే అండి. ఆ!
ట్వంటీ ఎన్ దగ్గర సార్, అదే నెలకొండలు.
ఓకే.
రెండు ఎన్ఏడి సార్,
ఎన్ఏడి. ఎన్ఏడి ఏంటండి అది సెంటర్ పేరు?
జియోనా అయాన్ జియో లేదంటారు ఒకటి అక్కడ
ఆహాహాహా! అయాన్, అయాన్ సెంటర్‌లోనా?
అయాన్ అయాన్ సార్. సార్ ఆ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ సెంటర్లో ఇంతకు ముందు గతంలో రత్నం సార్ కూడా వీడియో చేశారు, అది చాలా కార్డ్ ఎగ్జామ్ సెంటర్ అనేసి
ఆ! ఓకే. ఓకే అండి. ఆహాహాహా!
ఇంతకుముందు చేశారు. మళ్ళీ అదే రిపోర్ట్ అయింది. ఇంకో విషయం ఏంటంటే బిహెచ్ఈఎల్ అనేసి భారత హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అనేసి ఆ ఎగ్జామ్కి చాలా ఘోర ఘోరంగా
ఆ!
మొత్తం అక్కడ ఉంటే కొంతమందికి మేనేజ్మెంట్ సపోర్ట్ చేసి క్వశ్చన్ ఆన్సర్స్ మొత్తం రాసి ఇచ్చారు సార్ అక్కడ పేపర్ పైన వాళ్ళకి.
ఆ! హ్మ్.
అది అది సంబంధించిన వీడియో కూడా మీకు పెడతాను సార్, చూడండి. అది ఒకటి.
ఓకే అండి.
తర్వాత గాయత్రి విద్యా పరిషత్ ఒకటి సార్.
ఓకే అండి. ఓకే. అయితే
సార్ ఇంకా అసలు విషయం చెప్పమంటారు మీకు? ఇంకా విజయనగరంలో కూడా సీతం కాలేజీలో జరిగింది,
సార్. ఆహా!
తర్వాత శ్రీకాకుళంలో కూడా జరిగింది. ఇప్పుడు వెలుగులోకి ఇప్పుడు వెలుగులోకి వస్తున్నారు సార్.
ఏంటండి బాబు!
ప్రకాశంలో జరిగిందంటే ఒంగోలులో కూడా జరిగిందంట.